ముంబై నటిని అక్రమంగా నిర్బంధించిన కేసులో ముగ్గురు సీనియర్ I.P.Sల సస్పెన్షన్ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సూర్యనారాయణ స్వాగతించారు. ప్రభుత్వ ఉద్యోగుల డబ్బు వాడేసుకున్న వైకాపా ప్రభుత్వంపై గవర్నర్కు ఫిర్యాదు చేశాననే కక్షతో నాటి నిఘా విభాగాధిపతి పిఎస్ఆర్ ఆంజనేయులు తనపైన అక్రమ కేసు బనాయించారని ఆరోపించారు. నాటి ప్రభుత్వ సలహాదారు సజ్జలను కలిసి క్షమాపణ కోరకపోతే చంపేస్తామని బెదిరించినట్లు సూర్యనారాయణ రాజమహేంద్రవరంలో వాపోయారు.
నా విషయంలో కూడా ఇదే ముగ్గురు ఐపీఎస్ అధికారులు తప్పుడుగా వ్యవహరించారు. నేను గవర్నర్ని కలిశానని మా జీపీఎఫ్ ఖాతాల్లోంచి మా అనుమతి లేకుండా డెబిట్ చేయటం అంటే దొంగతనం కింద వస్తుంది, వారి మీద ఎఫ్ఐఆర్ పెట్టాలని చెప్పని గవర్నర్ గారిని కోరానండి. నాటి ప్రభుత్వం నా మీద కక్షగట్టి నన్ను, నా కుటుంబాన్ని, నా ప్రాతినిధ్యం వహిస్తున్న ఉద్యోగ సంఘాల వ్యవస్థని, నా మాతృశాఖని, నా సహచరుల్ని ఊచకోత కోసేసింది. జూన్ ఒకటి రెండో తారీఖు ఉదయం ఎనిమిదిన్నర గంటల్లోగా నేను వచ్చి సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర సరెండర్ అయ్యి క్షమించమని కోరి నేను వేసిన కోర్టు కేసుని విత్డ్రా చేసుకున్న సంతకం పెట్టకపోతే తొమ్మిదిన్నరకి తర్వాత you are no more, భగవంతుడు కూడా నన్ను కాపాడలేడని ఇదే పిఎస్ఆర్ ఆంజనేయులు నన్ను బెదిరించాడు. వాణిజ్య పన్నుల శాఖలో జహీర్ అనేటువంటి ఒక అధికారితో ఇప్పించారు. శాఖాధిపతిగా ఉన్న నాటి కమిషనర్ గిరిజా శంకర్ అనుమతి తీసుకోకుండా ఆ జహీర్ అనేవాడు నా మీద కంప్లైంట్ ఇస్తే అసలు ఆ విజయవాడలో ఆఫీస్కి నాకు ఉన్న సంబంధం ఏంటో ప్రాథమిక ఆధారం కూడా లేకపోయినా నా పేరుని ఎఫ్ఐఆర్లో చేర్చి నాకు ఆనాడు లోయర్ కోర్టులో యాంటిసిపేటరీ బెయిల్ ఇస్తానంటే ఆఖరి నిమిషంలో రాత్రి ఎనిమిదిన్నరకి వాయిదా కోరి మర్నాడు ఎఫ్ఐఆర్ మార్చేసి పీసీ యాక్ట్ సెక్షన్ నా మీద ఇన్వోక్ చేశారు. నా మీద విచారించడానికి ఎవరు అనుమతి లేకుండా ఏ రకంగా పీసీ యాక్ట్ సెక్షన్ కింద విచారిస్తున్నానని చెప్పి చెప్పారో దాని మీద కూడా సమాధానం చెప్పాలి.